ఆఫ్రికా దేశానికి మొట్టమొదటి క్రైస్తవుడిగా ఉన్నటువంటి వాడు ఒక నపుంసకుడు. ఆ నపుంసకుడు ద్వారా దేవుడు సువార్తను ప్రకటించాడు. ఆ నపుంసకుడు ఆ దేశంలో, ఆ ప్రాంతాల్లో యేసుక్రీస్తుని గురించి పరిచయం చేశాడు. ఈ రోజున క్రైస్తవుడిగా మారినటువంటి వాళ్ళు అతను నపుంసకుడు అండి, ఇతడు హిజ్రా అండి, ఇలాగ చాలామంది రకరకాలుగా మాట్లాడుతున్నాడు. క్రీస్తు యేసునందు ఉన్నటువంటి వాడు స్త్రీ అని కానీ, పురుషుడని కానీ, షండుడని కానీ, హిజ్రా అని కానీ లేదు. మనమందరమును కూడా క్రీస్తు యొక్క శరీరములో మనందరం పాలివారమై ఉన్నాం. నీ పౌలు అంటాడు, ఏమంటాడంటే, ఇదిగో నేను చనిపోయాను అంటాడు. ఏమంటాడు? నేను చనిపోయాను, కానీ నాలో క్రీస్తు జీవిస్తున్నాడు. నీలో జీవించవలసింది క్రీస్తు. ఒక పురుషునిలో జీవించవలసిందైనా, ఒక స్త్రీలో జీవించవలసిందైనా, ఒక నపుంసకుల్లో జీవించవలసిందైనా ఎవరు జీవించాలని అంటే చెప్పండి, ఎవరు జీవించాలి? క్రీస్తు జీవించాలి. క్రీస్తు నీలో జీవించినప్పుడు నీవు ఎలాంటి ఆలోచన కలిగి ఉండంటే హిజ్రా అనేటువంటిది. వాళ్ళకి దేవుని యొక్క రాజ్యం ఉన్నది. లెస్బియన్స్కి ఉండదు, గేస్కి ఉండదు. గేస్ అంటే ఇద్దరు మగవాళ్ళు, ఇద్దరు పురుషులు అవాంఛనీయమైనటువంటి లైంగిక సంబంధమైనటువంటి జీవితాన్ని కలిగి ఉన్నటువంటి వాళ్ళని గేస్ అంటూ ఉంటారు. ఇద్దరు స్త్రీలు అవాంఛనీయమైనటువంటి పాప సంబంధమైనటువంటి లైంగిక కార్యక్రమం కలిగినటువంటి వాడిని లెస్బియన్స్ అంటారు. వీళ్ళకి లేదు దేవుని రాజ్యం, వీళ్ళకి లేదు నిత్య జీవం. కానీ నపుంసకుల విషయంలో దేవుడు చెప్పాడు, ఏమన్నాడు అని అంటే, వీరికి దేవుడు రాజ్య దేవుని రాజ్యం ఉన్నది, వారికి రక్షణ ఉన్నది. ఒకవేళ గేస్ అయినా లేదంటే లెస్బియన్స్ అయినా ఎవరైనా సరే యేసు క్రీస్తుని గురించినటువంటి సువార్త వింటే వారు కూడా తమకున్నటువంటి ఆ బలహీనతల నుంచి విడుదల పొందుతారు. వాళ్ళకి కూడా సువార్తను ప్రకటించవలసిన బాధ్యత ఫిలిప్పు వల్ల ఈ రోజున సంఘములో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి ఉన్నది. అలాంటి బాధ్యత కలిగినటువంటి సువార్తికులుగా, సువార్త భారాన్ని కలిగినటువంటి వాళ్ళుగా దేవుడు మనల్ని ఆయన అభిషేకించి వాడుకొనుగాక.